Season eight చూస్తున్నారా?
చూస్తున్నా గాని చాలా వరస్ట్‌గా, వేస్ట్‌గా ఉందండి.
ఎందుకండి?
అసలంతా యూట్యూబర్స్‌ని పెట్టిండ్రు. సగం మంది యూట్యూబర్స్.
ఆ!
అసలు మాకాళ్ళు ఎవరో గూడా తెలీదు.
ఆ!
ఉన్న ఇద్దరు ముగ్గురు సీరియల్ యాక్టర్స్.
హ్మ్.
అందులో ఒకామె బేబక్క తెలుసు, ఆమెని తీసి పడేసిండ్రు.
అంటే చాలా మందికి బేబక్కనే తెలవదని అంటున్నారు కదా!
ఎందుకు తెలవదండి? ఆమె చెన్ రెండు, మూడు వీడియోలు చాలా వైరల్ అయినాయి.
ఆ!
అట్లా కొంచెం తెలుసు. ఆమె తెలిసిన ఫేసే. మిగతా యూట్యూబర్‌లతో పోలిస్తే ఆమె తెలిసిన ఫేస్ కొంచెం.
అంటే ప్రతి సీజన్‌లో మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. ఫస్ట్ ఫస్టే ఏజ్ అయిన వాళ్ళని తీసేస్తూ ఉంటారు కదా!
ఆ!
ఆ కేటగరీలో ఏమైనా తీసేసారు అనుకోవచ్చా మరి?
ఎందుకు తీసేయాలండి? మరి అసంటప్పుడు తీసుకోవడం ఎందుకు?
ఆ! ఆ!
తీసుకోవడం ఎందుకు? మరి తీసేయాలనుకున్నప్పుడు తీసుకోకండి.
అంటే బేబక్క అసలు ఆట గేమ్‌లోనే కనిపించలేదు సరిగ్గా అని అంటున్నారు కదా మరి.
ఆ! సరే క- అట్లా కనిపించనోళ్ళు చాలా మందున్నారు.
హ్మ్.
చాలా మందున్నారు. ఆమెతో పాటు నామినేట్ అయినోళ్ళు అందరున్నారు.
హ్మ్.
వాడి పేరు ఏం పేరు? ఆడు ఏడుస్తూ వచ్చిండు చూడు స- ఆ!
నాగమణికంఠ. హ్మ్.
ఏం చేసిండండి? ఏడవడం తప్పితే, వాడి బాధలు చెప్పుకోవడం తప్పితే ఆడేం చేసిండు?
హ్మ్.
వేస్ట్ వరస్ట్ అస్సలు బాలేదు.
బేబక్క మరి ఫుడ్ అప్పుడు కూడా నేను ఆఫ్టర్‌నూన్ మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేస్తే లంచ్ చేయను, లంచ్ చేస్తే బ్రేక్‌ఫాస్ట్ చేయను అలా చెప్తుండే కదా!
హ్మ్. హ్మ్.
మరి అందరికి అన్ని అలవాట్లు ఉంటాయి కదా!
అహా! మీకర్థం కావట్లేదు. అట్లా అందరూ చేసినప్పుడు తెలవని యూట్యూబర్‌లని తీసేస్తే మంచిది గదా!
హ్మ్. హ్మ్.
తెలిసిన వాళ్ళని పెడితే అట్‌లీస్ట్ ఇప్పుడు మేము చూడండి మానేసినాం చూడడం. ఎందుకు? Because ఎవరో వాళ్ళు తెలియట్లే. ఇంకోటి ఇంకా ఈసారి చాలా పెద్ద మైనస్ పాయింట్ ఏందంటే డే వన్ నుంచి గొడవలే.
హ్మ్.
అసలు వాళ్ళు కంటెంట్ కోసమే గొడవ పడుతున్నట్టుంది తప్పితే, అదేదో కా- వస్తు మామూలుగా అయినా గొడవలాగా లేదు.
హ్మ్.
వాళ్ళు కావాలని గొడవ పడుతున్నారు.
అంటే వాళ్ళు కనిపించాలని గొడవ పడుతున్నారంటారా?
కావాలని తెలుస్తుంది. మెయిన్ స్క్రీన్ మీద కనపడాలి. మాదెక్కువ కంటెంట్ ఉండాలి అన్నట్టే తప్పితే <smacks lips> బాలేదు.
హ్మ్.
అస్సలు బాలేదు ఈసారి.
సోనియా కూడా చూసుకున్నట్టయితే స్టార్టింగ్‌లో బాగా అగ్రెసివ్‌గా ఆడింది.
హ్మ్. ఆమె గూడా.
కొంచెం స్ట్రాంగ్ అనిపించింది. మరి ఇప్పుడు అలా డల్‌గా అయిపోయింది.
హ్మ్.
అంటే ఏమైనా సింపతి ట్రై చేద్దాం అనుకుంటుందా?
హ్మ్. మేబీ చెప్పలేం కదండీ. ఎందుకంటే స్టార్టింగ్ అందరూ ఆమె మీద అరిచినోళ్ళే.
హ్మ్.
ఇక తర్వాత చెప్పలేం.
నాగమణికంఠ అలా సింపతి కార్డ్ యూజ్ చేస్తే మరి వోట్స్ పడతాయంటారా బయట?
ఎ- ఇప్పుడు మేమేస్తామా? అట్లా చేసినంత మాత్రాన?
హ్మ్.
అంటే మేబీ పల్లవి ప్రశాంత్ యూజ్ చేసిండని ఆ సింపతి కార్డ్ యూజ్ చేస్తుండేమో గాని వర్కౌట్ అవ్వదు అన్ని సార్లు.
ప్రీవియస్ సీజన్స్‌తో కంపేర్ చేస్తే మరి ఈ సీజన్ ఎలా అనిపిస్తుంది?
చాలా వరస్ట్‌గుంది.
చాలా వరస్ట్. ఒక్క నిమిషం.
వేస్ట్‌గుంది.
అయితే ఈ సీజన్‌లో ఇప్పుడు ఈ వీక్ ఆ!
ఆ!
కన్నడ వాళ్ళని ఎక్కువ తీసుకున్నారు కదా!
ఎక్కువ తీసుకున్నారు.
మరి కన్నడ వాళ్ళని
ఇద్దరు ముగ్గురే ఉన్నారు. మీరు గమనించండి. టీవీ సీరియల్స్ మంది ఎంతమందున్నారు? ముగ్గురున్నారనుకుంటా. అంతే గదా!
నలుగురు సి- టీవీ సీరియల్సే ఉన్నారు.
ఆ! ఆ! వాళ్ళు గూడా.
శేఖర్ బాషా మధ్యలో జోక్స్ వేస్తున్నారు కదా!
ఆ!
మరి పండుతున్నాయా?
ఆ! శేఖర్ బాషా కొంచెం పర్వాలేదు గానీ, శేఖర్ బాషా గూడా ఏమంత ఆడడం లేదు. మెయిన్ ఈసారండి ఆట మీద కాన్సంట్రేషన్ తక్కువ. గొడవల మీద కాన్సంట్రేషన్ ఎక్కువైపోయింది. అంతే తప్పితే అస్సలు మనం దేనికొచ్చినాం అన్నది మర్చిపోతున్నారు అందరూ.
విష్ణుప్రియ బయట ఉన్నట్టే ఉందంటారా? బయట సందడి సందడిగా ఉంది కదా!
లేదండి. అస్సలు విష్ణుప్రియ బయట మీరు అబ్జర్వ్ చేస్తే విష్ణుప్రియ ఒకసారి అసలు 'బిగ్ బాస్' వేస్ట్ అనన్నది.
అవును.
మరి అసొంటి మనిషి ఎందుకొచ్చినట్టు?
ఆ!
హ్మ్.
సో లోపలికెళ్తే ఏదైనా మార్పు తెలుస్తది అని
వచ్చింది మరి. మార్పు తెలుస్తదంటే బయట చాలా యాక్టివ్‌గా కొంచెం హుషారుగా ఉండేది. ఇందులో వస్తే కొంచెం సైలెంట్ గానే ఉంది మరి.
హ్మ్. అంటే ప్రతి బిగ్ బాస్‌లో మనం ఒక లవ్ స్టోరీ చూస్తాం. ఇందులో ఎప్పుడైనా లవ్ స్టోరీ వస్తదంటారా?
ఆళ్ళు ఇప్పటి వరకైతే కనపడలే గదా మరి.
అవును.
కనపడలేదు. ఇప్పటి వరకైతే ఇంకా రాలేదు. ఆ ట్రాక్ రాలేదు.
Thank you madam.
<chuckles> okay.
Thank you so